గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. ఇదిగోండి, ఇంతకుముందే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాను, అవి దీంట్లో వేయాలి. అయితే ఏమేం కూరగాయలు తీసుకొచ్చామో ఏంటో అఖిల్ చెప్తా, తన మాటలోనే విందాము. దాని పేరేంటి?
ప్రోమోగ్రానైట్.
తెలుగులో ఏమంటారు?
మర్చిపోయా.
దానిమ్మ. అట్లా బతుకుని ఉండాలి, బతుకుని ఉంటుంది. అవి తీసేసి దానిమ్మలన్నీ దీంట్లో వేసేసి, ఓకేనా ఫ్రెండ్స్? మనం ఎప్పుడైనా కానీ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తీసుకురాగానే దేన్ని దానికి సెగ్రిగేట్ చేసి పెట్టుకున్నాం అనుకుని నీట్గా ఉంటుంది. దానిమ్మలు అయితే మంచి నీట్గా ఉన్నాయన్నమాట. దానిపై ఇది కవర్ మంచి చేసేసి, ఇది ఈ క్లాత్ మంచి కప్పేసి నీట్గా 2 హ్యాండ్స్ తీసుకొని, అంటే నేనైతే ఫ్రూట్స్ని ఫ్రిడ్జ్లో పెట్టాను, బయటే ఉంటాయి. సైడ్ పెట్టేసుకో. నెక్స్ట్ ఇంకేముంది?
స్వీట్ కార్న్, మక్కలు. మక్కలు.
మక్కలు, మక్క కంకి.
కంకి ఏందో నాకు తెలియదు. స్వీట్ కార్నా ఏం కార్నా నాకు తెలియదు.
స్వీట్ కార్న్. తర్వాత అవేంటి నీ ముందర ఉంది కదా, ఏం తెలియదు?
దారాలు.
దారం దేనికి?
మల్లె పువ్వులకి. ఇదెందుకు రెండు అటాచ్డ్ ఉన్నాయి?
ఒకటి ఊడిపోయినట్టుంది. ఇదిగోండి, ఒక్కొక్కటి 15 రూపీస్ అనమాట. రెండు తీసుకొచ్చాను పూలు అల్లడానికి. ఇవైతే ఒక్కొక్కటి 10 రూపీస్ ఇచ్చారు.
ఇది ఏమిటి కొత్తగా ఉంది?
బాగున్నాయి. దాని పేరు పొట్లకాయ అంటారు. స్నేక్ అంటారా దాన్ని ఏమంటారు?
బాటిల్ గాడ.
బాటిల్ గారు అంటే సొరకాయ. బాటిల్ గారు ఉంది, పక్కన పెట్టేసి సొరకాయ, పొట్లకాయ అంటారు. పొట్లకాయ వచ్చేసి ఒకటి 20 రూపీస్ ఇచ్చారు.
కీర కీర.
దాని తెలుగులో ఏమంటారు కిరాణి? దోసకాయ అంటారు.
క్యారెట్.
క్యారెట్ తెలుగులో ఏమంటారు?
మర్చిపోయా.
క్యారెటే అంటారు.
ఇదేంది?
చెప్పదేంటి?
Water apple
కాదు, ఆల్బుకార్. మంచి హెల్దీ ఫ్రూట్, కాస్ట్లీ ఫ్రూట్ కూడా. పావు కేజీ 60 రూపీస్. అసలు 80-100 రూపీస్ కూడా ఉంటాయి. ఇప్పుడు సీజన్ కాబట్టి 50 రూపీస్కి వచ్చింది.
This is bottle gourd.
Bottle gourd, సోరకాయ.
సోరకాయ.
మెల్లిగా ఫ్రూట్ పైన పెట్టే, ఫ్రూట్ కొంచెం సైడ్కి పెట్టామా? ఫ్రూట్సే, ఫ్రూట్ ఒకటి పక్కన పెట్టేసుకో దూరం అని గట్లా.
గిదా.
ఇంకేమున్నాయి? ఎక్కువనైతే తీసుకురావట్లేదు ఫ్రెండ్స్, ఎక్కువ తెస్తే అవి తిన్నట్లేం చేయట్లేము. అదేంటి?
క్యాబేజీ. క్యాబేజీ కదా?
క్యాబేజీ అంటారా?
చి, కాలీఫ్లవర్. కాలీఫ్లవర్.
మామిడికి ఎప్పుడు డౌట్ అనమాట క్యాబేజీకి క్యాలీఫ్లవర్కి. క్యాబేజీ ఏమో లీఫీ వెజిటేబుల్ కదా, ఉంటుంది కానీ చిన్ను, క్యాబేజీ లీఫీ వెజిటేబులా నార్మల్ వెజిటేబులా?
Where is the పురుగు? హై పురుగు కనిపించింది ఫస్ట్. What?
Cabbage
Cabbage leafy.
Leafy vegetable, ఎందుకంటే అది ఆకులు ఆకులు వస్తాయి, ఇట్లా పైన పొరలు లేయర్స్ లేయర్స్ వస్తాయి కదా. నెక్స్ట్ ఏముందో చూడు.
ఇది కూడా లీఫీ. అంతే.
అంతేనా? నువ్వు ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు నేనైతే హెల్దీ ఫ్రూట్స్ ఏం తీసుకొచ్చాను, దానిమ్మ తీసుకొచ్చాను. తర్వాత వచ్చేసి మీలో ఎంతమందికి ఇది తెలుసు చెప్పండి? ఆల్బుకార్. ఆల్బుకార్ యాక్చువల్గా మనకి నోటికి రుచిగా లేదని, మెల్లిగా ఫ్రూట్స్ని చాలా డెలికేట్గా ఉంటాయి అవి.
ఇదిగో
నేను యాపిల్ అనే ఇప్పుడు టమాటా, చెర్రీ టమాటా అంటారు కదా, అట్లనే చెర్రీ యాపిల్ అనుకున్నాను.
ఇదిగోండి ఆల్బుకర్ అయితే చాలా మంచిది మనకి, నోటికి రుచిగా అనిపోయినప్పుడు కూడా తింటే మనకి నోరు వెంటనే taste.
లేదా water apple, same water apple type.
రెండు కడకరప్పు తింటారు.
వేరే యాపిల్ దొరకలే, వేరే యాపిల్.
బేరే ఆపిల్స్ కడుక్కొని తినాలి.
సరే
రెండు బయట పెట్టు, కడుక్కుందాము. అంటే కడుక్కొని తిందాం.
ఓకే.
బయట ఉన్నాను లేదు ఫ్రిడ్జ్లో.
99 99.
ఇప్పుడు మీరేమో జంక్ ఫుడ్ తెచ్చుకున్నారు కదా, ఇదిగోండి ఇవేమో నా బాపతే అనమాట, ఇవి నా దోస్తులు. జంక్ ఫుడ్ దేపో టైం వేస్ట్ అవుతుంది, మళ్ళీ నా ఫోన్లో స్పేస్ పోతుంది. ఇదిగోండి మా వాడికి ఇన్ని సంవత్సరాలు అయితే ముడి వేయడం నేర్పించి మళ్ళీ కింద చెత్త ముడులు వేస్తాడు.
జల్దీ జల్దీ వేయాలి కదా.
జల్దీ చేసినా దబ్బని చేసినా అంతే. అది కూడా జంక్. ఇంకా ఫ్రిడ్జ్ పైన డోర్లో కూడా ఇంకో జంక్ ఉంది కదా, చూసిండ్రా? చూడండి, నేను చెప్తే అంటే మరి కోపం వస్తుంది. ఇదిగోండి దీని ఏమంటే పేస్ట్రీ. ఇదిగోండి పేస్ట్రీలు కొనుకొచ్చుకుంటారు. పేస్ట్రీలు ఒక్కొక్క పేస్ట్రీ 100 రూపాయలు పెట్టుకున్నా దానికి అయ్యో అనిపించేది, కానీ ఫ్రూట్ 50 రూపీస్ పెట్టి కొనాలంటే అదేంటో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఆలోచిస్తారు కదండి. ఇదిగోండి ఐస్ క్రీమ్ దుకాణమే తెచ్చుకుంటారు, మార్కెట్కి ఇలా రమ్మాలంటే పెద్ద భయం. ఇదిగోండి కూరగాయల కంటే ఎక్కువ ఈ జంక్ ఫుడ్లే కొంటారు. చూడండి ఎన్ని, 1 2 3 4 5 6 7 8 9 ఉన్నాయి ఐస్ క్రీమ్లు, 9 ఐస్ క్రీమ్లు, ఇవి పేస్ట్రీలు 2. నేనైతే వీటికి చాలా దూరం. ఈ మధ్య అప్పుడప్పుడు ఐస్ క్రీములు తింటున్నాను కానీ ఇది కూడా ఈ విధంగా వాటర్ మనకి ఇవన్నీ యాక్చువల్గా ఇవి రెండు వెజిటేబుల్స్ ఎవ్వరు తినరు కానీ ఈ రెండు వెజిటేబుల్స్ చాలా మంచివి తెలుసా.
నేను తింటా సొరకాయ.
సొరకాయ మనకి ఏంటంటే వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, దాంతోపాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ పొట్లకాయ కూడా చాలా మంచిది, కానీ అస్సలు తినరు. ఈ పొట్లకాయలో పాలు పోసుకుని వండుకుంటే బాగుంటుంది, దాంట్లో కూడా పాలు పోసుకుని వండుకుంటే బాగుంటుంది. 3 వెజిటేబుల్స్ తీసుకొచ్చి ఇవి చూస్తే గింతే ఉన్నాయి కదా. ఇగో ఈ జంక్ ఫుడ్ కాకుండా మిగిలినవి చూస్తే నాకు 400 రూపీస్ అయినాయి తెలుసా. చూస్తేనే తీసుకొచ్చినట్టే అనిపిస్తలేదు. ఇవో 100 రూపాయలు తీసుకొచ్చిన, ఇవి ఒక 100, ఇవి ఒక 100, 200, 200, 250, 250, ఇవి ఒక 50, 300, 350, ఇంకో 2 3 400 అయినాయి అనుకోండి. ఇదిగో ఇవి మొత్తం కలిపి 400 చిల్లర అయినాయి.
మొత్తం ఐస్ క్రీమ్స్ కలిపి 500.
400 అరకైందా? ఇది 500, ఇదే ఇవి 2 ఒక్కొక్కటి 100 రూపీస్, 200, అదొక 300 చేంజ్ అవుతుంది.
100 100 200, అది 230 300 అవుతుంది. 500.
ఈ జంక్ ఫుడ్ 500 పెట్టుకొని వస్తే కూరగాయలు చూడండి 400 వరకు తీసుకొచ్చుకున్నాం. ఇవి వారం రోజుల వరకు వస్తాయి మనకి.
ఐస్ క్రీమ్లు
ఐస్ క్రీమ్లు ఒక రోజు 2 రోజులు మింగేస్తారు.
అబ్బా 1 వీక్.
చూసిండ్రా? 1 వీక్ సంవత్సరం దాకా తింటారు ఐస్ క్రీమ్లు.
1 వీక్ కాదు, 4 డేస్.
ఫ్రెండ్స్ ఓకేనా ఫ్రెండ్స్, వీలైనంత వరకు ఈ యొక్క జంక్ ఫుడ్ని అవాయిడ్ చేసాము, హెల్తీగా ఉన్నటువంటి పండ్లను తిందాము. ఏ సీజన్లో వచ్చేవి ఆ సీజన్లో. ఇవైతే మంచిగా ఉన్నాయి, బుజ్జిగా ఉన్నా కానీ మంచిగా వస్తాయి.